సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సంత జరుగుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ మనం సంతలో ఉన్నాము. వర్షం అయితే పడుతూనే ఉంది ఓ పక్క, ఓ పక్క వ్యాపారాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. వ్యాపారాలు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయని చెప్పేసి మనం మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు కూడా మన వీడియోని స్కిప్ చేయొద్దండి, మొత్తం వీడియోని లాస్ట్ వరకు చూడండి. కదిరి సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో కూడా మొత్తం అంతా కూడా చూపిస్తా. టైం వచ్చేసి దాదాపు ఎనిమిది అయితే ఉందండి. ఎనిమిది అయితేనే కూడా మనకి వ్యాన్లు అనేవి ఇంకా వస్తూనే ఉన్నాయి, కొన్ని పోతున్నాయి. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాం. ఇక్కడ బొమ్మ పక్కన, ఇక్కడ బొమ్మ పక్కన నుంచి మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చి ఇక్కడ ఇట్లా కుడి పక్కకు వస్తే మనకి మొత్తం కూడా మేకలు మేక పోతులు అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఇక్కడ నుంచి మనం ఒకసారి మేక పోతులు మేకలు ఏ విధంగా ధరలు ఉన్నాయో చూద్దాం ఈ వీడియోలో. ఏనా బాగున్నావా? కనపడలేదు ఈ మధ్య. బాగున్నావా అంటే? అవునా? ఎటు చెప్పినావు జత?
జత ఇరవై నాలుగు చెప్పినప్ప.
ఇరవై నాలుగు. తగ్గినాయంట పెరిగినాయంట రేట్లు?
ఏం వాళ్ళకేం తగ్గినాయి
అదే కదా.
ఏముద్దులే.
సో ఇరవై నాలుగు వేలు చెప్పినానండి, ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಬಿಸ್ಪೋ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. చూద్దాం ఇంకా మనకి ఇక్కడ ఇటు సైడ్ కూడా ఉన్నాయి. సో ఫుల్ అనమాట సంత అయితే భారీ భారీ వాన పడుతుంది. వానలో సంత చూసుకోవచ్చు మనము. ఎంత బోలి భయ్ తీనా తీన్ బి బిస్బేగా సాత్ హజార్ ఏకేగా. సో చూసుకున్నట్టయితే మనం ఒక్కొక్కటి ఏడు వేలతో చెప్తున్నారండి, సెవెన్ థౌసండ్ సాత్ హజార్ రూపాయలు బోల్రీ. ಏಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಒಂದೊಂದು. ಚೆನ್ನಾಗಿದೆ. పోతా ఉండ. ఎంత చెప్పినా బ్రో మంది? ఐదు ఐదు వచ్చేసి అరవై నాలుగు వేలు చెప్తున్నారండి మనకి, సిక్స్టీ ఫోర్ థౌజండ్, ಅರವತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో ఒకసారి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద చెవులు పోతుంది అన్న. ఏం ఎంత చెప్పినా బ్రో అది? దానికేలే ఎంత చెప్పినావు అది?
అది పోతా
ఏ దాదా మందేనా? ఎట్లా చెప్పినావు ఇది?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. చెవులు పోతా అది మన షెడ్లో నీళ్ళు అదేనిది మళ్ళా మళ్ళా పట్టుకొచ్చినాయా? ఓయమ్మా, ఏం పుల్లు ఏమి పెద్ద పెద్దవన్నీ పట్టుకొచ్చేసినావా? పెద్దవన్నీ పట్టుకొచ్చేసినావా?
వస్తే ఊరికే ఈ మొహరానికి దానికి ఎందుకు?
అంతేలే పోనీ. అక్కడ ఈ వానకు సెట్ కావాలి ఇంకా. వస్తా దా, ఇంకా ముందు తీసుకొని వస్తా. ఏనా ఎటు చెప్తే మనీ?
నీకైతే ఇరవై రెండు వేలు ఇచ్చేపో, ఇరవై మూడు వేలు ఇచ్చేపో నీకైతే.
ఇరవై మూడు వేలు మనకైతే.
అరవై ఐదు వేలు ఇచ్చేయి.
సో ఇరవై ఇరవై మూడు ఇమ్మంటున్నాడు బా మనకైతే.
మూడు ఇమ్మంటానబ్బా నీకైతే.
సో చూద్దాం ఇంకా. బాగున్నా బాగున్నావా? ఎటు చెప్పినా నా జత అయ్యా?
పదిహేడున్నర చెప్పు.
సో ఇది చూసుకుంటే మనకి జత పదిహేడు వేల ఐదు వందలు చెప్తానండి, seven thousand seventeen thousand five hundred, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. చూద్దాం ఇంకా పోతులు అయితే చాలా ఉన్నాయి పెద్ద పెద్ద అన్నీ కూడా.
నాడ మన అంబరీష్ అన్న కూడా ఉన్నాడు. చూద్దాం ఒకసారి పోతులు చూసుకుంటే ఎలా ఉన్నాయి. ఫుల్ ఉన్నాయి ఈ వారం పోతులు మొత్తం. మనం వీటి ధరలు అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. అంబరీష్ అన్న హాయ్ అంటే ఇవి అడిగేస్తా. ఎటు చెప్పినావు బాయ్? ఎటు చెప్పినావు? రెండు నలభై ఐదు చాలీస్ పాంచ. ఈ రెండు చూసుకుంటే మనకి నలభై ఐదు వేలు దాకా చెప్తున్నాడు అండి. ఈ రెండు పోతులు వచ్చేసి మనకి నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ, నలభై ఐదు సార్లు వెళ్తారు. భారీగా ఉన్నాయి ఇవి. ఈ సం- మనకు వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. మన కదిరి సంతలో చూసుకోవచ్చు. పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు అనేవి భారీగా వస్తుంది. చూద్దాం నెక్స్ట్ సంతలో ఏ విధంగా ఉంటాయో రేట్లు అన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే మన కదిరి సంతని ఫాలో అవ్వండి, నన్ను అయితే ఫాలో అవ్వండి. హాయ్ అంబరీష్ అన్న, ఎట్లా చెప్పినావు పోతులు? తొమ్మిదిన్నర తల. సో మనకి తల చూసుకున్నట్టయితే తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నానండి ఒక్కొక్కటి. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಒಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. Nine thousand five hundred. So చాలా బాగుంటాయి అనమాట. బట్ ఏమంటే ఈ వానలు పడుతున్నాయి కాబట్టి మనకి రేట్లు అనేటివి పెరిగినాయి తగ్గినాయి అని చెప్పి మనకైతే ప్రజెంట్ అయితే తెలియదు అనమాట. సో మీలో ఎవరికైనా కూడా తెలిసిన తప్పకుండా మన అయితే ఫాలో అవ్వండి మన కదిరి సంతని. దుమ్ము దుమ్ముగా చూపిస్తా. ఇంకా వస్తా అంబరీష్ అన్న అడిగితే. సో ఈ పక్కన చూద్దాం, వీళ్ళు కూడా మన వాళ్ళే. ఓ ఎట్లా చెప్పినావు జత? యాభైనా? ఆ, పద్నాలుగు అంట. పద్నాలుగు తెంగపో. ముప్పై ఆరు వేలు చెప్పినారా జత? పద్నాలుగు తెంగపో ముప్పై ఆరు వేలు జత. సో మనకి చూసుకుని అయితే ముప్పై ఆరు వేలు చెప్తానండి జత, థర్టీ సిక్స్ థౌజండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తీసుకొచ్చి హజార్ రూపాయలు బోల్రీ. బట్ మనకి వర్షం అయితే పడుతూనే ఉంది ఒక ఒకవైపు సంతలో. సో రేట్లు కూడా దుమ్ము దుమ్ముగా నడుస్తున్నాయి, చూసుకుంటే సరిపోదు. సో పోతులు కూడా అలాగే ఇంకా నిలబడినాయి, ఇంకా వెళ్ళిపోవాల్సిండే అయిపోయానికి వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి, టైం ఉంది, కొద్దిసేపు ఉంటే వెళ్ళిపోతాయి. ఓకే ఉన్నాయి పోతులు. ఏప్పా పులే ఎప్పుడు కనపడలేదు కదా ఇన్ని రోజులు, ఏమి
నాకు కాదు, నాకు వాట్సాప్లో ఉండాలి.
రాలేదా? ఇప్పుడు వస్తావు యూట్యూబ్లో నెక్క. ఏమి ఇన్ని రోజులు కనపడలేదే?
మూడు తీసుకో,
ఫోటో తీస్తానులే ఆల్రెడీ. ఎన్ని చెప్పినా తల?
మూడు ముప్పై ఒకటి చెప్తాను.
మూడు ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి.
సో మనకు మూడు వచ్చేసి ముప్పై ఒకటి చెప్తున్నాడండి. తీసిపోయాక బోల్రీ తీసి బి తిన్ బి బాగున్నాయి అనమాట పోతులు. మూడు ముప్పై ఒక వేలు. సో ఇంకా చూసుకుందాం ముందర. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పెద్ద పోతులు అవైలబుల్. ఎంత చెప్పినాబ్బా?
పదహారు వేలు చెప్పినానా?
పదహారు పదహారు వేలు చెప్తున్నాడు అది. చూద్దాం, వర్షం ఫుల్ పడుతుంది, బట్ గొడుగులు కూడా పెట్టుకొని వచ్చినారు సంతకి. క్యా జీ కింద బోలి? కింద బోలి? పచ్చీస్. మనకు వచ్చేసి ఈ పోతు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. భారీ పెద్ద సైజు పోతు.
బట్ అన్ని సంతకి వానకి దిక్కు తెలియదు, సంత అంతా అలక అలక ఉంది. ఇబ్బంది ఏం లేదులే, వాన తగ్గితే మనకి సంత అంతా కూడా క్లియర్ అయిపోతుంది. జర అది లేదు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మనకి తిరుపతిలో అయితే మొత్తం అన్ని కూడా కొన్నారనమాట. ఇంత చూసుకునేది అన్నీ కట్టేసినారు. ఇంకా చూద్దాం, మనకి ఇక్కడ బేరాలు కూడా జరిగే టైంలో ఫుల్ ఉన్నాయి. ఈ వర్షానికి సంతకి దిక్కు తెలియదు అనమాట ఇక్కడ అందరికీ. బేరాలు లేవు ఇక్కడ. చూద్దాం పోతులు. వర్షం ఎక్కువ అవడం వల్ల మనకి ఇక్కడ అక్కడ దొరుకుతున్నారు మొత్తం అంతా జనాలు. ఏం ఫుల్ ఉంది సంత ఈ వారం. ఓ ఎట్లా చెప్పినా ఇది? ఎట్లా చెప్పినావు? ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు మనకి ఇది. ట్వంటీ టూ థౌజండ్ ఇప్పత్తెరడు ಸಾವಿರ ಬಿಸ್ಪತ್ತು ದೋ హజార్ రూపాయలు బోల్. ఎట్లా చెప్పినావు సౌకర్యం మంది? బాగుండప్పా, ఎట్లా ఎట్లుండవు? ఎట్లా చెప్పినా ఇది? తగ్గలేదా? ఎంతకే? పదహారుకి ఇద్దామని చి వాద ఇంక ఫోన్ అక్కడ సంతకి వాన పడుతుంది,
ఏం చెప్పినాయా?
వెళ్ళిపోతుందిలే. సో ఎటు చెప్పినావు ఈ జత? ఎటు చెప్పినావు జత? జత ఎటు చెప్తివా?
ఎంత చెప్పినా పద్దెనిమిది పంతొమ్మిది
అవునక్క వర్షం పడుతుంది ఓ పక్కన.
నానిపోతున్నాము.
అవును అక్క అబ్బాయి వ్యాపారం లేదు ఈ వానకి. జత ముప్పై.
ముప్పై వేలు.
సో మనకి చూసుకున్నట్టయితే జత ముప్పై వేలు దాకా చెప్తున్నాడు. ఇవి ఫిఫ్టీ థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మనీ ఎటు చెప్పినావు?
నావి ముప్పై ఆరు వేలు.
ఎంత? నాలుగు. అదే కదా. సో ఈ నాలుగు కలిసి మనకు ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు. ఇసిపోతే చే హజార్ రూపాయలు బోల్రీ. మూవತ್ತಾరు ಸಾವಿರ అంతా వస్తుంది యూట్యూబ్లో మొత్తం కదిరి సంత అంతా. ఎంత చెప్పినావు బా పిల్లలు? ఇరవై మూడు. ఎట్లా? ఐదునా? మూడు. మళ్ళీ ఐదు పట్టుకుంటే మూడు ఇరవై ఐదు, ఇరవై మూడు. ఈ మూడు కలిసి మనకి ఇరవై మూడు వేలు చెప్తున్నాడు అండి. దాదాపు ఏడున్నర ఏడున్నర అనుకో తలా అట్లా అనమాట. సో ఓకే, ఇంకా మనం చూద్దాం. సంతలో భారీగా మనకి వర్షం అయితే పడుతుంది ఒక పక్కన. క్యా బా రెడీ? సో చూద్దాం ఒకసారి మనకి ఇక్కడ పోతు అయితే అవైలబుల్ అని. ఎటు చెప్పినావు బా పోతు?
ఇరవై రెండు చెప్పిన.
ఇరవై రెండు. తగ్గేది లేదా? ఇరవై పైన ఉండారా? ఇరవై రెండు చెప్తున్నాడు అండి ఇది. Twenty two thousand. ఓకేలే, వస్తావు టీవీకి వస్తావు, టీవీకి వస్తుంది.
టీవీకి వచ్చిందా?
సంత ఫుల్ అయిపోయింది, మనకి వర్షం పడుతుందని చెప్పి మొత్తం అంతా షెడ్డుకు చేరినారు.
ఈ వర్షానికి దిక్కు తెలియ. ఏ గౌరపిల్లే బండవా ఎట్టెట్టుండవు ఏం కదా, ఎట్లా చెప్పినావు పిల్ల మేక
కర్నూలులో బస్సు పడిందంటే అటు పోయి అడిగింటే
అంటే నువ్వు ఇస్తావు లెక్క పోయేదిగా చెప్పు. ఈ లెక్కి కదిరికి లెక్కిలే నాకు ఎవరు పెట్రోల్కి, ఇంకా కర్నూలు వీరాలంట.
కాదు, మన యాక్చువల్గా బైక్ అది అట్లాంటి చెప్పింటే న్యూస్లో.
అయిందిలే. అట్లా అని చెప్తే మనది పొట్టేలు, అదే మనం పొట్టేలు కావాలా మనకి బస్సు కావాలా?
యో
ఓ ఎట్లా చెప్పినావు జత? అయ్యా ఆ పక్కయ్యా
పట్టుకొని ఇరవై ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు రెండు, ఈ రెండు
ఎట్ట వన్ సార్ ఇరవై ఒక వెయ్యి అంటే అయ్యా
ఇరవై ఒక్క వెయ్యి నిజంగా అడుగు.
ఎంత చెప్పినావా? అదే కదా నువ్వు
ఇరవై ఒక్క వెయ్యికి అడిగినారయ్యా. ఏంది నేనా మళ్ళా ఇరవై ఒక్క వెయ్యికి అడుగుతున్నారు అంటే పని వాళ్ళు పదిహేడు కాడ నుంచి ఇరవై ఒకటికి అడుగుతున్నారు.
అట్లా ఇరవై ఒక్క వేలకి ఇంకా ఇరవై రెండు ఇరవై మూడుకి అయితే ఇది ఇలానే
మేమే ఇరవై ఒకటికైనా ఇచ్చే రకమే ఉన్నాం.
మళ్ళీ మళ్ళీ ఇంకా ఇరవై
వాళ్ళు ఫస్ట్ అడిగిపోయినారు, మళ్ళీ అడగలే. ఏ వజీర్ మరక
తమిళా? మా తమిళ్ కూడా వంచుతానయ్యా. ఈయన తమిళ్, తెలుగు, కన్నడ అన్నీ అన్నీ హిందీ. ఇద్దరు చెప్పినావు మేక
బాగానే చెప్పిన వర్షానికి కానీ మంచి ఆదాయం ఉందా?
మనకేం ఉండదు దీంట్లో, ఉంటే ఏంటికి యాభై సాకులు
అయిపో ఫోటో పెట్టుకో పెట్టుకో.
పెట్టినాలే తీసినా ఉండు. సో చూద్దాం, ఈడ కూడా బేరం జరుగుతుంది ఏందో. మా ఊరు అయిపోయినాయి ఇప్ప.
ఇరవై ఐదు రోజులు తక్కువ ఇచ్చి పడవతా పంతొమ్మిదిన్నర.
ఈ పోయి నువ్వు అయ్యా అది కాదు, ఈ ఈ ఈ నేను చెప్పినా ఏందో ఈ పకడా ఏ ఆమె గట్టిందిలే, పట్టుకా అటు పట్టుకా.
పద్దెనిమిదిన్నరకు అడిగినారంట ఇది. సరే ఫ్రెండ్స్ ఓకే, మన కదిరి సంతలో చూసుకున్నైతే మొత్తం కూడా వర్షం వల్ల షెడ్ ఎక్కినాయి మేకలు మేకపోతులు అన్నీ చూసుకోవచ్చు ఈడ. ఓకేనా? ఈ ఆడో షెడ్ ఎక్కినాయి, ఈడో షెడ్ ఎక్కినాయి. మనకు చూసుకుంటే ఫుల్ ఉంది సంత, ఆడ ఫుల్ ఉంది సంత, ఈడ ఉంది. ఇక్కడ వానలోనే కొంచెం బేరం అయితే జరుగుతూనే ఉందన్నమాట. ఓకే, మనం ఇంకా పో మనం పొట్టేల వీడియోలు తీయాలి కాబట్టి మనం పొట్టేల వీడియోలు దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే ఎక్కడెక్కడ సంతలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి కూడా కామెంట్ చేయండి. ఆ సంతకు వచ్చి వీడియో అనేది తీస్తాను అనమాట. సో ఓకే, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.